Crazy Dreams Forever YouTube channel ప్రేక్షకులందరికీ ముందుగా నమస్కారం. మనీ కాంటెస్ట్ పెడదాం అనుకుంటున్నాం ఈ ప్రేమ కావ్యం 2కి. దాని పేరేంటంటే కథ పట్టు ప్రైజ్ కొట్టు. ఏం లేదు, మస్తు సింపుల్. మేము అడిగే క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలి, గంతే. అది కూడా కథని ముందుగా గెస్ చేసి. ఏంటంటే దానిలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1500, సెకండ్ ప్రైజ్ 1000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 500. ఇది ఎట్లా గెలుచుకోవాలంటే మీరు ఏం లేదు, 3 ఎపిసోడ్లు ఉంటాయి మొత్తం అంతే. 3 ఎపిసోడ్లలో ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయినాక సెకండ్ ఎపిసోడ్ ఏంటి దానికి కొన్ని క్వశ్చన్లు అడుగుతాం మేము. దానికి మీరు కరెక్ట్ ఆన్సర్ కామెంట్ సెక్షన్లో పెట్టిరు అనుకో, ఆ పెట్టిన దానిలోకి వెళ్ళి ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసుకుంటాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఎపిసోడ్ చూసినాక సెకండ్ ఎపిసోడ్ గురించి అడుగుతాం, అప్పుడు చెప్పాలి. సెకండ్ ఎపిసోడ్ చూసినాక థర్డ్ ఎపిసోడ్ గురించి అడుగుతాం, అప్పుడు కూడా చెప్పాలి. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలోనే చెప్పాలి ఆన్సరు. మళ్ళీ ఒకటి, మా Crazy Dreams Forever YouTube channel సబ్స్క్రైబర్కి మాత్రమే ఈ అవకాశం. అందుకని అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.